హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. బుధవారం సాయంత్రం RFC ఒక మంచి ఈవెంట్ జరిగింది. ఏంటి అంటే కల్కికి సంబంధించి కల్కి క్రియేటివ్ ఈవెంట్ జరగడం జరిగింది. అందులో క్యూట్ bujji రోబోని ఇంట్రడ్యూస్ చేశారు. మరి దానికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో షేర్ చేసుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ అండి.
Hi Soujanya.
So కల్కి ఈ సినిమా గురించి చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. prabhas ఫ్యాన్స్ అనే కాదు, Nag Ashwin కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది యాజ్ ఎ డైరెక్టర్ గా కూడా. సో మరి నిన్న జరిగినటువంటి ఈవెంట్ లో bujji అనే పేరున్నటువంటి రోబోని, అది కూడా బుజ్జిగానే ఉంది చిన్న సైజ్ లో, సో దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. సో దానికేమో డబ్బింగ్ కీర్తి సురేష్ ఇస్తోంది అని అంటున్నారు. సో దీనికి అప్డేట్స్ ఏంటి, ఎన్ని లాంగ్వేజెస్ లో కీర్తి సురేష్ డబ్బింగ్ ఇస్తున్నారు బుజ్జికి, bujji రోబోకి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే kalki 2898 AD అనే సినిమా ఒకటి తెలుగులో తయారవుతుంది అంటే నమ్మశక్యం కావట్లే మనకి. అంటే ఒక తెలుగు సినిమా సైన్స్ ఫిక్షన్, గతంలో మనకి ఒక సైన్స్ ఫిక్షన్ ఫిల్మ్ వచ్చింది ఆదిత్య 369.
అవును అవును
సో సింగీతం శ్రీనివాసరావు గారు లాంటి ఒక లెజెండరీ డైరెక్టర్ రూపొందించినటువంటి ఆ సినిమాలో నందమూరి బాలకృష్ణ హీరోగా అద్భుతంగా యాక్ట్ చేసి మెప్పించారు.
అవును
అందులో టైం ట్రావెలింగ్ ఉంటుంది, వెనక్కి వెళ్తారు, శ్రీకృష్ణదేవరాయల కాలం నాటికి వెళ్తారు.
అవును
ఆ రోల్ కూడా ఆయన గొప్పగా మెప్పించారు. సో నిజంగా అది ఒక కల్ట్ క్లాసిక్. అది తెలుగులో సైన్స్ ఫిక్షన్ సినిమాలు చాలా చాలా తక్కువ.
అవును.
సో అంటే ఏజెంట్ సినిమాలు, గూఢచారి సినిమాల్లో కొంచెం ఆ సైన్స్ ఫిక్షన్ ఉంది కానీ బట్ ఆ సినిమా ఒక బెంచ్ మార్క్ లాంటిది. సో ఇప్పుడు చూస్తే ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు kalki 2898 AD అంటారు.
ఏడి
అంటే ఇప్పుడు మనం ఏ సంవత్సరంలో 2024, అట్లాంటిది 2898వ సంవత్సరం నాడు ఎలా ఉండబోతుంది ప్రపంచం అనేది ఊహించి Nag Ashwin సో తన మూడో సినిమానే ఈ రేంజ్లో ఒక గ్లోబల్ మూవీగా కల్కిని రూపొందించడం అనేది తెలుగు వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ గర్వకారణం అని చెప్పాలి.
98 ప్లాన్ చేశారు. అవును
అందులో prabhas చేస్తుండటం తను తెలుసు మనకి, గ్లోబల్ ఇమేజ్ తెచ్చుకున్నటువంటి స్టార్, సూపర్ స్టార్. సో అలాగే Amitabh Bachchan, so evergreen super star ఆయన ఇప్పటికీ కూడా ఎన్ని 50 ఏళ్ల నుంచి ఆయన సినిమా ఇండస్ట్రీని తన నటనతోటి అందరినీ కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో మందిని తన అభిమానులు చేసుకున్నటువంటి వ్యక్తి ఆయన.
అవును.
అలాగే దీపికా పడుకోన్, సో తను కూడా హాలీవుడ్ మూవీలో XXX అనే హాలీవుడ్ మూవీలో యాక్షన్ మూవీలో తను హీరోయిన్ ఒక హీరోలు చేశారు ఆమె, ఇందులో హీరోయిన్గా చేస్తున్నారు. అట్లాగే మరో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దిశా పటాని ఉంది. వీటి అన్ని కాకుండా కమల్ హాసన్ విలన్గా చేస్తుండటం అనేది ఈ సినిమా సంబంధించి ఇంకొక పెద్ద విశేషం. సో కమల్ హాసన్ Prabhas హీరో అయితే కమల్ హాసన్ విలన్ అయితే అసలు ఆ సినిమా ఎలా ఉంటుంది అసలు ఊహించడానికి కూడా ఎవరూ సాహసించలే. అట్లాంటిది Nag Ashwin సాహసించాడు అలా ఊహని. So Prabhas hero, Kamal Haasan villain అనేది. సో అట్లా తను అంటే కల్కి అంటే మనకు తెలుసు విష్ణుమూర్తి 10వ అవతారం. కలి అంటే దుర్మార్గం అనేది తీవ్ర రూపం దాల్చినప్పుడు ఇక అంటే ధర్మం అనేది 4 పాదాల నడిచే కాలంలో ఒకప్పుడు చెప్పుకున్నాం కృతయుగం అని. ఆ తర్వాత త్రేతాయుగం వచ్చేళ్ళకి 3 పాదాలు అన్నారు. ఆ తర్వాత ద్వాపరయుగం వచ్చి 2 పాదాలు అన్నారు. కలియుగం వచ్చేటప్పటికి ఒక్క పాదమే. సో ఆ మిగతాదంతా కూడా 3 పాదాలంతా కూడా అన్యాయమే జరుగుతూ ఉంటుంది, అకృత్యాలే జరుగుతూ ఉంటాయి.
అవును
అలాంటి కలియుగంలో ఉన్నాం. ఇది తీవ్రస్థాయి చివరి దశకు చేరుకున్నప్పుడు కల్కి అవతారం వస్తుందని చెప్పేసి మన పురాణాల్లో చదువుకున్నటువంటి విషయం.
అవును.
సో అట్లా విష్ణుమూర్తి అంశతోటి ఈ సినిమాలో కల్కిగా మనకి prabhas కనిపించబోతున్నాడు.
prabhas.
సో అతనితో పాటు మరి ఇది 2898వ సంవత్సరం కాబట్టి అంత రోబోల యుగమే ఉంటుంది. సో ఇప్పుడే మనం కంప్యూటర్ యుగంలో ఉన్నాము.
అవును.
సో అప్పుడు ఇక రోబోల్లో ప్రాముఖ్యం ఏ రేంజ్లో ఉంటుందో మనకు తెలుసు, ప్రతి పనికి వాటిలే. అలా తన హీరో పక్కన ఉండే ఒక అతనికి సలహాలు సూచనలు ఇస్తూ ఉండే ఒక bujji అనే ఒక ఫ్యూచరిస్టిక్ రోబో ఆ క్యారెక్టర్, దాన్ని నిన్న prabhas స్వయంగా ఇంట్రొడ్యూస్ చేశాడు ఆ క్యారెక్టర్ని. ఆ క్యారెక్టర్కి ఇంకొక విశేషం ఏంటంటే డబ్బింగ్ చెప్పింది కీర్తి సురేష్ కావటం. సో తెలుగుతో పాటు తెలుగు, తమిళ, మలయాళ భాషలో కూడా తను చెప్పింది. మరి కన్నడలో కూడా చెప్పిందో లేదో నాకు ఐడియా లేదు కానీ బట్ తనే వాయిస్ ఇవ్వటం మలయాళం, తన మాతృభాష మలయాళం.
తెలుగు, తమిళ, మలయాళం.
సో అట్లాగే ఈ సినిమా హిందీలో కూడా వస్తుంది, పాన్ ఇండియా రిలీజ్. అట్లాగే ప్రపంచ భాషలో కూడా, ఒక భాష కాదు, రెండు భాషలు కాదు, అనేక భాషల్లో ఈ సినిమా డబ్ అవుతూ ఉంది. ఇంగ్లీష్ నుంచి, జపనీస్ నుంచి, ఇంకా అనేక అనేక భాషల్లో ఈ సినిమా డబ్ అవుతూ ఉంది.
ఓకే.
అట్లా ఒక నిజమైనటువంటి ఒక గ్లోబల్ ఫిల్మ్గా ఇది రిలీజ్ కాబోతుంది. మనకు తెలుసు హాలీవుడ్ సినిమా ఈరోజు చాలా ప్రాంతీయ భాషల్లో డబ్ అవుతూ ఎట్ ఏ టైం అక్కడ హాలీవుడ్లో రిలీజ్ అయిన టైంలో ఇక్కడ కూడా రిలీజ్ అవుతూ ఉన్నాయి.
అవును.
ఇంకా చెప్పాలంటే కొన్ని కొన్ని సందర్భాల్లో హాలీవుడ్ కంటే ముందు 1 వీక్ ముందు ఇక్కడ రిలీజ్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అట్లా ఈ సినిమాని అన్ని భాషల్లో అలా రిలీజ్ చేస్తున్నారు. నిన్న అంటే Nag Ashwin ఇప్పుడు ఏ చూసినా కానీ చాలా కొత్తగా ఆలోచిస్తున్నాడు. మనకి ఇక్కడ ఈ బుజ్జిని ఇంట్రొడ్యూస్ చేసే ముందే శాన్ డియాగో వెళ్ళి అక్కడ ఆడియన్స్కి కల్కిని పరిచయం చేశారు అక్కడ. So Kamal Haasan, Amitabh Bachchan వెళ్ళలేదు కానీ కమల్ హాసన్, prabhas, అట్లాగే వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్తు, స్వప్న దత్తు, ప్రియాంక దత్తు, దీపిక వీళ్ళందరూ వెళ్ళారు.
okay. ఓకే.
సో వాటికి సంబంధించినటువంటి విజువల్స్ ఇవన్నీ కూడా నిన్న ఆ ఈవెంట్లో, ఆ క్రియేటివ్ ఈవెంట్లో మనకు చూపించారు. ఇంకొక విశేషం ఏమిటంటే ఏదైతే నిన్న ఆ ఈవెంట్లో ఒక ఆ బుజ్జిని తీసుకొచ్చిన కార్ ఏదైతే ఉందో ఆ కారుని ఆనంద మహీంద్రా కంపెనీకి సంబంధించినటువంటి టెక్ మహీంద్రా అధినేత అయినటువంటి ఆనంద మహేంద్ర దాన్ని ఆయన కంపెనీ తయారు చేసి ఇవ్వటం. సో యాక్చువల్గా 2 years బ్యాక్న ఆయన సపోర్ట్ కావాలి, ఎందుకంటే ఈ సినిమాలో చాలా వెహికల్స్ ఉంటాయి, ఆ వెహికల్స్కి మీలాంటి ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్ సేవలు మాకు అవసరం అని చెప్పేసి నాగార్జున ట్విట్టర్లో ఆయన్ని అర్థించిన తర్వాత ఆయన వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా చేస్తామని అంటాం.
Okay.
నిజంగానే తనకు ఏదైతే నాగార్జున వాళ్ళని అడిగాడో అదంతా కూడా ఆ టెక్నికల్ సపోర్ట్ని, ఆ వెహికల్స్కి సంబంధించినటువంటి ఈ సినిమాలో ఉపయోగించినటువంటి వెహికల్స్కి చాలా వరకు మహేంద్ర కంపెనీ వాళ్లే ఆనంద మహేంద్ర సౌజన్యం తోటి తయారైనవే కావటం ఇక్కడ విశేషంగా చెప్పుకోవాలి.
Okay.
సో అట్లా ఈ సినిమా సంబంధించిన విశేషాలు చాలా చాలా ఉన్నాయి. సో ముందు ముందు అంటే సినిమా జూన్ 27న రాబోతుంది.
Okay.
యాక్చువల్గా మే 9న రావాల్సిన సినిమా అది. సో తప్పనిసరి పరిస్థితుల్లో ప్రమోషన్కి అట్లాగే మిగతా వర్కులు కాస్త టైం కావాలనే ఉద్దేశంతో జూన్ 27కి దాన్ని పోస్ట్పోన్ చేశారు. సో ఇంకేముంది, ఇంకా ఒక నెల రోజులు. సో నెల రోజులు మనకి కల్కి లాంటి ఒక గొప్ప సైన్స్ ఫిక్షన్ ఫిల్మ్, అది కూడా తెలుగు నుంచి రావటం అనేది చాలా చాలా సంతోషించాల్సినటువంటి విషయం, గర్వించాల్సినటువంటి విషయం.
అవును, తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఒక టాప్ లెవెల్ తీసుకెళ్ళినటువంటి ఏంటి సినిమా బాహుబలి. సో అది డైరెక్టర్ రాజమౌళి, సో అందులో యాక్టర్ prabhas ఎంత టాప్ లెవెల్ కి వెళ్ళారో అందరం చూసాము.
రాజమౌళి, prabhas.
నెక్స్ట్ అదే లెవెల్లో వస్తున్నటువంటి సినిమా kalki 2898 AD. So దానికి డైరెక్టర్ గా నాగ్ అశ్విన్, మళ్ళీ సేమ్ యాజ్ ప్రభాసే ఉన్నారు ఇందులో. సో ఎలా అయితే బాహుబలి సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ పై స్థాయికి వెళ్ళిందో అలానే ఈ kalki 2898 AD సినిమాతో కూడా అంతే పై స్థాయికి వెళ్ళాలి, చిరస్థాయిగా నిలిచిపోవాలి. అందులో యాక్ట్ చేసిన వాళ్ళందరూ కూడా, ఈవెన్ డైరెక్టర్ థర్డ్ సినిమా ఇది నాగ్ అశ్విన్ కి. సో చూద్దామండి. సో అంటే హైలైట్ గానే నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thanks so much Agnimurthy గారు.